ప్రజలకి ముఖ్యంగా వైఎస్ఆర్సిపి కుటుంబ సభ్యులకు పార్టీ కార్యకర్తలను మరియు పార్టీ శ్రేణులకు మరియు నా ఈ ఎలక్షన్లో కృషి చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు మరియు వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మన నాయకులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నా పైన నమ్మకం ఉంచి కదిరి వైఎస్ఆర్ టికెట్ ఇవ్వడం జరిగింది దానికి మీరంతా నన్ను ఆయన తీసుకున్న నిర్ణయానికి స్వాగతించి మీరు తోడుగా ఉంది ఈరోజు దాదాపు గెలుపు వచ్చి వరకు మీరందరూ గెలుపులో రాజకీయంలో సహజ ఓరే గెలుస్తారు ఓడిపోతారు దాంట్లో ఈరోజు మన వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా నేను ప్రతి ఒక్కరి దగ్గరికి పోవడం జరిగింది ప్రతి ఒక్కరు వాళ్ళు వారి శాయశక్తిగా కృషి చేసి దాదాపు ఏడు ఎనిమిది రెండు మేము మెజార్టీ కూడా రావడం జరిగింది ఇంకా నియోజక ప్రజలు వాళ్ళు తీసుకున్న నిర్ణయం మాకు శిరోధార్యా మేము వారు వచ్చిన తీర్పును మేము స్వాగతిస్తూ శిరుసా వహిస్తున్నాము కానీ రానున్న రోజుల్లో తప్పకుండా మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీ మీరు చూసినారు రెండు వేల పద్నాలుగులో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ఓటమి చెవి చూసింది దాని తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో నూ నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి ఈరోజు మాకు తక్కువ సీట్లు వచ్చినాయి దానికి బాధపడే అవసరం లేదు ఎందుకంటే మేము ప్రజాక్షేత్రంలో ఉన్నాం ప్రజలు ఏ తీర్పిస్తారో దానికి తప్పకుండా గౌరవించాలి గౌరవిస్తున్నాం కూడా కాబట్టి ఈరోజు మీకందరికీ నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను ఏమంటే మీరు ఎలాంటి అధైర్యపడే అవసరం లేదు తప్పకుండా ఏ టైంలో కానీ మీరు నాకు ఫోన్ చేసి నా ఫోన్ ఇరవై నాలుగు గంటలు ఓపెన్ ఉంటుంది నేను ఏ టైం లేదు ఏదో పైన పని మీద పోయినా కానీ మీరు నాకు ఫోన్లలో సంప్రదించవచ్చు చాలా త్వరగా చెప్పేస్తారు బయట వచ్చి వచ్చి బయట వెళ్ళిపోయినాడని నేను గదిలో చుట్టినాను ఆ రోజు చుట్టినాను పెరిగినాను గదిలోనే గదిలోనే ఉంటాను మీరు చూస్తున్నారు గదిలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ ఎంత పెద్ద ఉందనేది ఎక్కడ లేదు రాష్ట్రంలో అంటే నేను ఇక్కడ పాత వైపు వచ్చిండేది కాబట్టి మీరందరూ కూర్చొని ప్రతి ఒక్కరూ మాట్లాడినాము సార్ కానీ చాలా బాధపడుతున్నారు బాధపడుతూ ఉండేది పవన్ రాలేదని కాదు ఇక మా ప్రజల వారికి మంచి సంక్షేమం ఎలా జరగాలనే దానిపైనే ఆయన బాధ ఉంటాయి కాబట్టి మన ముఖ్యమంత్రి వర్గులు తొమ్మిదో తరగతి తొమ్మిదో తేదీ వరకు కూడా ఆయన ముఖ్యమంత్రి గుర్తుపెట్టుకుని ఈరోజు ఆరోజేదే ఇంకా మూడు రోజులు నేను ఆయన ముఖ్యమంత్రి వర్గులనే నేను ప్రమోదిస్తాను కాబట్టి ఆయన తపన ఆయన ఆలోచన ఆయన ప్రతి నిమిషము మన రాష్ట్ర ప్రజల గురించి ఆలోచిస్తున్నారు వేరేది వేరేది ఏంటి ఆయనకు ఆలోచన లేదు ఆయన కలిసిన తర్వాత ఆయన ఎంత తపన పడుతున్నారో నిజంగా ఆయనతో నేను దానికి వారితో నేను ఉంది మరియు పార్టీలో ఉండి మీలాంటి వరకు తెలుగు లక్షలతో కలిసి కూర్చోవడము తిరగడము ఈ ఆరు నెలలు జరిగింది ఇలాగే రానున్న ఆరు నెలలు ఐదు నెలలు ఏడు నెలలు అనుకున్నా జీవితం అంతా మీతో కలిసి ప్రయాణం చేస్తాను నేను ఒక మంచిగా మీతో ఉంటానని మిమ్మల్ని నేను మనం చేసుకుంటాను చెప్పుకుంటున్నాను కాబట్టి మన వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు కానీ పెద్దోళ్ళు కానీ చిన్నోళ్ళు కానీ ఎలాంటి పడకుండా చాలా ధైర్యంగా ఉండి ఏదైనా చిన్న సమస్యలు వస్తే మీరందరూ కలిసికట్టుగా నిలబడి వచ్చే ఏ ఇబ్బంది అయినా అందరూ కలిసికట్టుగా మేము అందరం ఎదుర్కొంటాం అదే కాక నేను కూడా తప్పకుండా ఇక్కడే ఉంటాను మీతో ఉంటాను మొన్న కౌంటింగ్ తర్వాత నేను చక్కగా సార్ని కలిసే పోవడం జరిగింది అంతలోనే పారిపోయినాడు అదే ఇది అని చెప్పుకోవడం జరిగింది కాబట్టి ఇలాంటి మాటలకు మీరు కూడా సోషల్ మీడియా ద్వారా కానీ ప్రెస్ ద్వారా కానీ టైం టైంకి మీరు తప్పుకున్న వాళ్ళకి సమాధానం ఇచ్చి అంటే పోటీ కొట్లాటలు దీన్ని కానీ మీరు నిలవకుండా కొంచెం ఓపిక పడితే రానున్న ఐదు ఐదు సంవత్సరాలు కానీ మనమే ఎందుకంటే ప్రజాక్షేత్రంలో వస్తారు ఏదో ఒక యాత్ర తీసుకొని ప్రతి ఇంటికి గడప గడపకు ఆయన చేసిన సంక్షేమం అభివృద్ధి దాని తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రాష్ట్ర ప్రజల గురించి ఎంత బాగా ఆలోచిస్తుందనే దానికి వారు తప్పకుండా ప్రతి ఒకరి మధ్యలో వస్తారని వారు కూడా చెప్పడం జరిగింది మేము కూడా ఆయనకి ధైర్యం ఇస్తున్నాము ఆయన ఆయన కూడా మాకందరికీ ధైర్యం ఇస్తూ కార్యకర్తలు అందరూ ధైర్యంగా ఉండి ముందుకు సిపి పార్టీని తీసుకుని వెళ్ళాలని ఆయన చెప్పడం జరిగింది కాబట్టి మీకందరికీ నేను మనం చేసుకునేది ఏమంటే కలిసికట్టుగా ఈ వర్గ విభేదాలను వదిలేసి వైఎస్ఆర్ జెండా కింద మేమందరం నిలబడి ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా రానున్న రోజుల్లో ముందుకు సాగాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను అలాగే ఈ నెల పదకొండవ తేదీ రాత్రి నేను మకాయిట్రా బయలుదేరి వెళ్తున్నాను ఒక పది రోజులు నేను ఉన్నాను వచ్చిన తర్వాత మళ్ళీ నేనుకి వచ్చి ఇక్కడే ఉన్నాను మీ మధ్యలోనే ఉంటాను ఈ ఆఫీస్లోనే కూర్చుంటాను నా ఇల్లు ప్రతి ఒక్కరికి తెలుసు మీరు ఇంటికి రావచ్చు ఆఫీసుకు రావచ్చు ఒకవేళ నేను లేకున్నా కానీ ఈ ఆఫీస్ తెలిసే ఉంటుంది వైఎస్ఆర్సీపీ మూత పడలేదు వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ రోజు నుంచి ఇంకా ఎక్కువ కావాలి ఈరోజు వైఎస్ఆర్సిబి పార్టీ ప్రజల గురించి ఆలోచించి మధ్యలో ప్రతి ఒక్కరికి కలవడం జరుగుతుంది మీకు తెలుసు వైఎస్ఆర్సీబీ పార్టీకి పోరాటాలు కొత్తగా కాదు ఈ ఓటు ఓటమి అనేది ఇచ్చిన తీర్పు దాన్ని మేము వహించి అంగీకరిస్తున్నాం దానికి గాను మీరందరూ ఓటమి చెందినామని ఆధారపడే అవసరం లేదు వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది మా నాయకులు ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు నేను ఉంటాను ఈ నియోజకవర్గంలో ఏ పని వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ప్రతి ఒక్కరికి అండగా ఉంటానని మీకందరినీ తెలియజేస్తూ నాకు ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా నిలబెట్టిన తర్వాత మీరందరూ చేసిన సహాయాన్ని మీరు చేసిన కృషిని మీరు నా కోసం కొట్లాడినారు పార్టీ కోసం నిలబడినారు దాన్ని మీకందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీకందరికీ నేను ధన్యవాదాలు నాటి కార్యక్రమాన్ని చేసినటువంటి వైఎస్ఆర్సిసి కుటుంబ సభ్యులందరికీ నా నాకు నమస్కారాలు ఒక్కసారి గతాన్ని ఎవరేసుకుంటే రెండు వేల పద్నాలుగులో మనము విధంగా ఒకసారి ఓటమి చదువుకోవడం జరిగింది రెట్టింపు ఉత్సాహంతో రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు మన పార్టీ పనిచేసి రెండు వేల పంతొమ్మిదిలో విజయ విజయదృంతులు ఎగిరివేయడం జరిగింది ఐదు సంవత్సరాల కాలంలో కని విని అనే సుపరిపాలన ప్రజా పరిపాలన అన్ని ఏమిని అనేటువంటి విషయాన్ని భారతదేశానికి అందించడం జరిగింది నవరత్నాలు తీసుకుంటే ఆరోగ్యపరంగా కానీ ప్రజా సంక్షేమాన్ని తీసుకుంటే సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ ఒకటేమో రెండేమే దాదాపుగా పరిపాలన అంటే ఇదిరా పరిపాలన అంటే జగన్మోహన్ రెడ్డిరా అన్న రీతిలో కానీ మిగిలింగ్ ఎదిగిన రీతిలో పరిపాలన చేసినటువంటి ఏకైక దొమ్మున్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ కూటమి నాయకుల కుట్ర వల్ల కూటమి నాయకుల మోసం వల్ల మనం ఎప్పుడూ ప్రజలపైన ఆధారపడి అంట ఒకరిని మోసం చేయాలని ఎప్పుడు అవకాశం ఒకరు ఒకరిని మోసం చేస్తారని కూడా అవకాశం లేనటువంటి నాయకుడు మనం రాయలేదు కేవలం నమ్మకం పైన ప్రజల పైన నమ్మకం దేవుడి పైన నమ్మకంతో మన నాయకుడు ముందుకు వచ్చాడు కాకపోతే ఇంత విధంగా మోసం చేస్తారని చెప్పేసి నేను కనీ విని పెరగలేదు కాకపోతే నేను దాదాపుగా ఒక రెండు మూడు పల్లెలకు వెళ్ళాను మంది ఆడవాళ్ళు చేసి నన్ను నన్ను పట్టుకొని ఏం చేశాడు అయ్యా మోసం జరిగింది అన్యాయం జరిగింది అన్యాయం జరుగుతుంది అనుకోలేదు మేము ఓటేసాము ఇంత చేస్తారా అని విషయం కావాలంటే ప్రజల క్షేత్రంలో మనము జగన్మోహన్ రెడ్డిని నిండుగా మెండుగా గుంగల పైన పెట్టుకొని ఉన్నారు కాకపోతే ఇక్కడ ఏదో పెద్ద మోసం జరిగింది అది ఇప్పుడిప్పుడు బయటకు వస్తుంది కానీ చూద్దాం ఒక్కొక్కసారి మనం ఓటప్పాం కాబట్టి తిరిగి మనం జవశాస్త్రాలన్నీ రెడీ చేసుకునేసి తిరిగి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరీ తిరిగి మనం గెలవలసిన అవసరమైతుంది నెక్స్ట్ మనం అప్పులపై కూడా ఇదే ఏదైపోయినా కూడా చేసేది విజయ దరహాసంతో మనం ఇదే విధంగా స్పీచ్ కూడా రెండు వేల ఇరవై నాలుగులో మేము చూసాం యొక్క ప్రతిభ ఉదయం సెవెన్ ఏడు గంటలకి వెళ్తే నలభై ఎనిమిది డిగ్రీల నుంచి నలభై ఎనిమిది డిగ్రీలు ఎండలో కూడా మేము ఎన్నోసార్లు ఒక ఐదు ఆరు సార్లు రెస్ట్ తీసుకున్నాము అయినా కానీ మన మగ్గులు బై కానీ ఎక్కడ కూడా రెస్ట్ తీసుకోగలుగుతాం పోలీసునే చిన్నాడు పని అన్నాగానే దాదాపు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు గంటల మురగా కష్టం చేసే జగన్ జగన్మోహన్ రెడ్డి గన్న ఎక్కువ కష్టం చేసేటప్పుడు కష్టం చేసి మన మగ్గులు వైఫ్ బయట మేమంతా పాపం మేమెంటా ఉంటాం మేమందరూ తిరిగి నిన్ను ఇదే విధంగానే ప్రమాణం చేస్తామని చెప్పాను ఆనాడు మేము పార్టీలో జాయిన్ జాయిన్ అయినప్పుడుగా మన్సావర్గా కనుమణి జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా మేమైతే ప్రమాణం చేసామో ఈ రోజు మీకు కూడా మేము ప్రమాణం చెప్తున్నాం పది కావద్దండి మేమంతా మేము ఎట్లో ఉన్నాం మీరు మనం ఎక్కడ మోసపోయాము కాబట్టి మోసాన్ని గురించి మీరు వదిలే కాబట్టి పార్టీ అనే పడిన మరింత రెక్తి ఉత్సాహంతో మేము ముందు ముందు పరిగెత్తులేదు ఏర్పాటు చేస్తాం పరిగెత్తాం మంచిగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో తిరిగి మనం మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని తిరిగి మరిన్ని సంక్షేమ కార్యక్రమాలను మధ్య పంపించేటువంటి చనిచేస్తూ ప్రతి ఒక్క నాయకుడు ప్రతి ఒక్క కార్యకర్తకు ప్రతి ఒక్క కుటుంబ సభ్యునికి మీరు మీ పరిధిని మించి మన పార్టీ గెలవాలి జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలి మన మక్బూల్ ప్రసాద్ గారు ఎమ్మెల్యే కావాలి మన మన శాంతాజ్ గారు ఎంపీ కావాలని చెప్పేసి మీ ఛాయ శక్తుల మీ కృషికి మించి పోరాడి ఒక్కరి ఓటర్ని కూడా ఓటు దగ్గరికి తీసుకెళ్ళి చేసినటువంటి మీకు కూడా నా హృదయాలను తెలుపు җавап кабул итәргә జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకుంటామని ఇచ్చిన అవకాశం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ అన్నా మీ అంటే మేము ఎల్ ఎప్పుడు ఉంటాం ఎలా ఉంటాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి